మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
నా మిత్రుడు ఇలా అంటాడు, దేవతలను ఆరాధించడం శుద్ధ దండుగా. మన కంటికి కనపడని దేవతలు మనం చేసే యాగాలను పూజలను చూస్తున్నారా? వాళ్ళు మనకేం చేస్తారు? యజ్ఞాలు యాగాలు ఇవన్నీ అంధవిశ్వాసాలు. మనకున్న దాన్ని చక్కగా అనుభవిస్తే తప్పేమిటి అని. ఇది నిజమేనా? దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్ సదా ఇష్టాన్ భోగాన్ హి వో దేవా దాన్యంతే యజ్ఞభావితాః తైర్దత్తాన ప్రదాయైభ్యో యో భుక్తే స్తేన ఏవ సహ. నవనాగరికతలో మనం తరచూ వినే పదం అంధవిశ్వాసం. అంధులు కొందరు మనకి మంత్రాన్ని ఉపదేశించి మనల్ని జ్ఞానానందులుగా తయారు చేశారు. మీ మిత్రుడు ఈ జాతి వాడే. యజ్ఞయాగాల ద్వారా దేవతలను మనం తృప్తిపరిస్తే వారు మనకు పాడి పంట మొదలగు అన్ని సమృద్ధులను ఇస్తారు. వారిచ్చిన సుఖభోగాల్లో కొన్నిటిని కృతజ్ఞతతో హావిస్సు రూపంలో వారికి ఇవ్వటం వల్ల మనకు ఈ లోకంలోనూ పరలోకంలోనూ సుఖశాంతులు కలుగుతాయి. వారిచ్చిన సంపదలో వారికే కొంచెం అర్పించకుండా స్వార్థంతో చక్కగా మనమే అనుభవిస్తే వారి ఆస్తిని అపహరించిన దొంగలమే అవుతాం మనం. అంధవిశ్వాస మంత్రపు మాయలో పడి మనం కృతజ్ఞులమై పోయాం కాబట్టే వర్షాలు లేకపోవటం, కరువులు, కాటకాలు, ఉప్పెనలు, పంటలు పోవటాలు, ఊళ్ళు దేశాలు కొట్టుకుపోవటాలు సంభవిస్తున్నాయి. యజ్ఞం చేయటం వల్ల సుభిక్షంగా దేశం ఉంటుందని సాంకేతికంగా కూడా నిరూపించవచ్చు. పాశ్చాత్యులు చాలామంది నిరూపించారు కూడా. కనుక అంధవిశ్వాసాలను అన్నిటినీ త్రోసిపుచ్చవద్దని మీ మిత్రుడితో చెప్పండి.